ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ విన్నాం. prime minister narendra modi గారు సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని. మోదీ గారు, నిజంగా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, సికింద్రాబాద్లో కానీ లేదా మీ అదానీ స్టీల్ ప్లాంట్ కొనాలని ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకి అక్కడ కానీ మీరు పోటీ చేయండి. నేను తప్పనిసరిగా మీ మీద పోటీకి నిలబడతాను. మా తెలుగు సత్తా అప్పుడు ఎన్టీఆర్ గారు ఇందిరాగాంధీకి చూపించారే, ఇప్పుడు మా తెలుగు సత్తా మీకు మీ బీజేపీకి చూపిస్తాం. ఏ ఇరవై కోట్లు ఉద్యోగాలు ఇచ్చేయాలని మీకు ఓట్లేయాలా? సంవత్సరానికి లక్ష కోట్లు కాంగ్రెస్ పార్టీ అప్పు చేస్తే మీరు నెలకి లక్ష కోట్లు అప్పు చేసి నూట ముప్పై లక్షల కోట్లు అప్పు చేశారని మీకు ఓటేయాలా? ఇచ్చిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చలేనందుకు ఓట్లేయాలా? నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని పదిహేను రూపాయలు ఇవ్వనందుకు ఓటేయాలా? మా రెండు తెలుగు రాష్ట్రాల లక్షల కోట్లు తీసుకెళ్లి గుజరాత్ను అభివృద్ధి చేసినందుకు ఓటేయాలా? లేదా ఇరవై ఐదు లక్షల కోట్లు రుణమాఫీ చేసిన అదాని అంబానీ కొరకు మీకు ఓటేయాలా? దేని కొరకు ఓటేయాలి? Seven five six nine double four one two seven five. అందరూ రండి, కలిసి పోరాడదాం. ఈ మంచి అవకాశాన్ని వినియోగిద్దాం. చిత్తు చిత్తుగా ప్రధానమంత్రిని ఓడిద్దాం.